విజయవాడలో మీరు ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది డిసైడ్ చేసుకోవాలంటే ఇనీషియల్గా బెంజ్ సర్కిల్ నుంచి అరౌండ్ 15 కిలోమీటర్స్ వరకు ప్రీమియం ప్లేసే. సౌత్ ఇండియాలో ఎక్కడ ఎవరికి ఇలాంటి సౌకర్యాలు లేవు. తెలంగాణ కూడా ఆంధ్రప్రదేశ్ మీద సీ లాజిస్టిక్స్ కోసం డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. నమస్తే, నేను మీ Ravi Prakash, real estate expert and achievement coach. Amaravati అండి, అలాగే విజయవాడ. విజయవాడలో మీరు ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది డిసైడ్ చేసుకోవాలంటే మీకు ఒక బ్లూ ప్రింట్ ఇస్తానండి, ఒక ఐడియా ఇస్తాను. సో విజయవాడ జీరోని బెంజ్ సర్కిల్ కింద తీసుకోండి. Benz circle popular land mark, అందరికీ తెలిసిందే. ఈ బెంజ్ సర్కిలే విజయవాడ హైవేస్ అన్నిటి కనెక్ట్ చేస్తుంది. హైవేస్ I mean 4 highways ఏ ఉన్నాయి, 4 హైవేస్కి కనెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇటు టువర్డ్స్ మచిలీపట్నం పోర్టుకు కూడా కనెక్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే towards Chennai highway, towards Vizag highway, అలాగే విజయవాడ హైదరాబాద్ హైవే అందరికీ తెలిసిందే. దీన్ని 0 పాయింట్ కింద తీసుకొని ఇప్పుడు మనం టువర్డ్స్ మచిలీపట్నం మాట్లాడుకుందామండి. టువర్డ్స్ మచిలీపట్నం హైవేలో మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఇనీషియల్గా బెంజ్ సర్కిల్ నుంచి అరౌండ్ 15 కిలోమీటర్స్ వరకు ప్రీమియం ప్లేసే. అంటే లోయర్ సైడ్ వచ్చి 50,000, హయ్యర్ సైడ్ వచ్చి 1 lakh, 1.5 lakh కూడా ఉంటుంది స్క్వేర్ యార్డ్. మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే, అంటే ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్, హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే అది వేరే విషయం. ఇన్వెస్ట్ చేయాలి అంటే ఆఫ్టర్ this అండి, మీరు కంకిపాడుని బేస్ చేసుకోండి. కంకిపాడు తర్వాత మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. సో కంకిపాడు వరకు వెళ్ళి ఆ తర్వాత ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయొచ్చా అంటే 100% ఇన్వెస్ట్ చేయొచ్చు. దేనికి అంటే ఇప్పుడు amaravathi న్యూగా ప్రపోజ్ చేసిన ఇన్నర్ రింగ్ రోడ్ ఈ హైవేని టచ్ చేసుకుంటూ వెళ్తుంది. న్యూగా ప్రపోజ్ చేసిన అవుటర్ రింగ్ రోడ్ ఈ హైవేని టచ్ చేసుకుంటూ వెళ్తుంది. అలాగే bypass 50% of the bypass, west bypass complete అయింది, ఈస్ట్ బైపాస్ మొదలు పెడతారు. ఈస్ట్ బైపాస్ ఈ హైవేని టచ్ చేసుకుంటూ వెళ్తుంది. అంటే 3 మేనేజ్డ్ హైవేస్ న్యూగా ఈ హైవేని టచ్ చేసుకుంటూ వెళ్తున్నాయి. అలాగే అన్నిటికీ మించి మచిలీపట్నం పోర్టుకి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్న మచిలీపట్నం పోర్ట్ ఉందో ఆ పోర్టుకి ఇది డైరెక్ట్ కనెక్టివిటీ. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి, సౌత్ ఇండియా మొత్తానికి సీ ట్రేడ్కి ఆంధ్రప్రదేశ్ హబ్ కాబోతుంది. ఎందుకంటే 1000 kilometres of sea line and 14 ports ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. సౌత్ ఇండియాలో ఎక్కడ ఎవరికి ఇలాంటి సౌకర్యాలు లేవు. ఇప్పటికే సీ ట్రేడ్ చాలా పెద్ద ఎత్తున ఆంధ్రాలో జరుగుతుంది. Next total logistics, south India logistics మొత్తం Amaravathi Andhra Pradesh మీద డిపెండ్ అవబోతున్నాయి. సో ఆ లాజిస్టిక్ పోర్ట్ని కనెక్ట్ చేసే రోడ్డే ఈ బందర్ రోడ్, ఈ Machilipatnam road. So Machilipatnam port status ఏంటి అని తెలుసుకోవాలంటే మీరు ఆన్లైన్లో చూడొచ్చు. MEIL mega వాళ్ళు చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా ర్యాపిడ్గా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే యుద్ధ ప్రాతిపదికన వర్క్ చేస్తారంటారు కదా, అలా వర్క్స్ జరుగుతున్నాయి. మీరు కావాలంటే అది ఆన్లైన్లో చెక్ చేసుకోండి. సో వన్స్ అక్కడ పోర్ట్ పూర్తి స్థాయిలో రెడీ అయితే ఈ టోటల్ డెమోగ్రాఫిక్సే చేంజ్ అవ్వబోతున్నాయి. మీ ఇన్వెస్ట్మెంట్ బంగారం అవుతుంది. సో జస్ట్ విజువలైజ్ అండి, కొత్తగా రాబోతున్న 3 managed highways, Machilipatnam port, South India మొత్తానికి లాజిస్టిక్ హబ్. ఇప్పుడు న్యూగా ఫామ్ చేసే రోడ్స్ అన్నీ కూడా ఈ మచిలీపట్నం పోర్టుని దృష్టిలో పెట్టుకొని ఫామ్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ తెలంగాణకు కూడా కోదాడ సూర్యాపేట దగ్గర డ్రై పోర్ట్ పెట్టి అక్కడి నుంచి through logistics Machilipatnam port reach అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణకు పోర్ట్ లేదు కదా. సో తెలంగాణ కూడా ఆంధ్రప్రదేశ్ మీద సీ లాజిస్టిక్స్ కోసం డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇదొక్క ఫ్యాక్టర్ చాలండి ఆ ఏరియాని, డెమోగ్రాఫిక్స్ని మొత్తాన్ని చేంజ్ చేయడానికి. But it takes some time. 6 నెలల్లో 1 ఇయర్లో అద్భుతం జరుగుతుందని చెప్పట్లేదు. స్లోలీ ఇది ఆల్రెడీ హ్యాపెనింగ్. సో ఆ ప్రాంతం మీద దృష్టి పెట్టండి, మీది మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో ఇంకా అడ్వాన్స్డ్గా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి, మంచి ఇన్వెంటరీ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే definitely you can reach out అండి. అలాగే మేమే ఒక వెంచర్ చేయబోతున్నాం అక్కడ కంకిపాడు నియరెస్ట్ ప్లేస్లో ఒక వెంచర్ వెయిటింగ్ ఫర్ అప్రూవల్స్ త్వరలో లాంచ్ చేయబోతున్నాం. సో మా వెంచర్స్ అన్నీ కూడా మంచి డెవలప్మెంట్స్తో, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో చేస్తాము. సో అవి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. అగైన్ వీటి గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే జస్ట్ కాల్ మీ అండి. నా నెంబర్ వచ్చి 9133728888. So anyway thank you అండి. Happy investing.